శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఛందోజాతి నిరూపణము. అగ్నిదేవుడు చెప్పెను. ఉత్కృతి ఛందస్సందు నూట నాలుగు అక్షరాలుండును. ఉత్కృతి నుండి నాలుగేసి అక్షరాలు తగ్గిస్తూ పోతే వేరువేరు ఛందస్సులు ఏర్పడును. అవి వైదిక ఛందస్సులు. గాయత్రి మొదలు త్రిష్టుప్ వరకు ఉన్నవి. లౌకిక ఛందస్సులు కూడా వాటి పేర్లు త్రిష్టుప్, పంక్తి, బృహతి, అనుష్టుప్, ఉష్ణిక్, గాయత్రి అనేవి. గాయత్రిలో ఒక్కొక్క అక్షరం తగ్గితే సుప్రతిష్ఠ, ప్రతిష్ఠ మధ్య అత్యుక్తాత్యుక్త మొదలగు ఛందస్సులు ఏర్పడును. ఛందస్సులో నాలుగవ భాగానికి పాదం అని పేరు. ముందు గణఛందస్సు చెప్పబడుతున్నది. నాలుగు లఘు అక్షరాలు ఒక గణం. ఇవి ఐదు. కొన్ని చోట్ల ఆది గురువు, మధ్య గురువు, అంత్య గురువు, సర్వగురువు నాలుగు అక్షరములను లఘువులు ఉండవచ్చు. ఇప్పుడు ఆర్యాలక్షణం చెప్పబడుచున్నది. ఏడున్నర గణములతో ఆర్య ఏర్పడను. విషమగణం జగనం కాకూడదు. ఆరవ గణం జగనం కావలను లేదా సర్వలఘువు కావలను. సర్వలఘువైనప్పుడు ఆ గణం యొక్క ద్వితీ ద్వితీయాక్షరం నుండి పదసంజ్ఞ ఏర్పడను. ఆరవ గణం మధ్యగురువు కాని సర్వలఘువు కాని అయితే ఏడవ గణం కూడా సర్వలఘువైతే దాని ప్రథమాక్షరం నుండి పదసంజ్ఞ ప్రవర్తించును. ఉత్తరార్ధమున ఐదవ గణం సర్వలఘువైనచో దాని ప్రథమాక్షరం నుండి పద ప్రారంభమగను. ఉత్తరార్ధమున ఏడవ గణం ఏకమాత్ర లఘువగను. పూర్వార్ధ ఉత్తరార్ధములందు మూడేసి గణములుండి వాటి తర్వాత పాద విరామమైతే ఆ ఆర్యకు పద్య అని పేరు. పూర్వార్ధం నందు కానీ ఉత్తరార్ధం నందు కానీ రెండింటి యందు కానీ మూడు గణముల తర్వాత పాద విరామం లేకుంటే దానికి విపుల అని పేరు. ద్వితీయ చతుర్థ గణములు గుర్వక్షరములు. మధ్య నుండి జగనం కూడా ఉంటే దానికి చపల అని పేరు. పూర్వార్ధమున చపలా లక్షణమున్నది ముఖ చపల. ఉత్తరార్ధమున చపలా లక్షణమున్నది జఘన చపల. రెండింటి అందును చపలా లక్షణం ఉన్నది. మహాచపల పూర్వార్ధం వలె ఉత్తరార్ధమున్నచో గీతి, ఉత్తరార్ధం వలె పూర్వార్ధమున్నచో ఉపగీతి. పూర్వోక్త క్రమానికి విపరీతంగా ఉంటే ఉద్గీతి. ఇప్పుడు మాత్రా ఛందస్సు చెప్పబడుతున్నది. ప్రథమ తృతీయ చరణంనందు పద్నాలుగు లఘువులు, ద్వితీయ చతుర్థ చరణంనందు పదహారు లఘువులు, అన్ని చరణముల అంతంనందు రగన రాగణ లఘువు గురువులు ఉంటే వైతాళీయ ఛందస్సు. దీని అంతంలో ఒక గురువు అధికంగా ఉంటే అది ఔపఛందసికము. దీని చరణముల అంతమందు భగనం రెండు గురువులుంటే అపాతాళిక. ఈ వైతాళీ ఛందస్సునందు చెప్పబడిన రగణాదులతో ఒక్కొక్క పాదం యొక్క అంతమున ఎనిమిది లకారములు చెప్పబడ్డవి. వాటిని విడిచి ప్రత్యేక పాదమును మిగిలిన లకారంలో సమ లకారంలో విషమ లకారంతో కొలవకూడదు. ద్వితీయ చతుర్థ పాదములందు ఆరు లఘువులను వరుసగా ప్రయోగించకూడదు. తృతీయ చతుర్థ పాదములందు చతుర్థ లకారం పంచమ లకారంతో సంయుక్తమైతే అది ప్రాచ్యవృత్తి. ప్రథమ తృతీయ పాదములందు ద్వితీయ తృతీయ లకారంలో మిశ్రితములైతే ఉదీచ్య వృత్తి. రెండు లక్షణములకు ఒకే పర్యాయం ప్రవర్తిస్తే అది ప్రవృత్తిక. నాలుగు పాదములు విషమ పాదములను అనుసరించి ఉంటే అది చారుహాసిని. సమపాద లక్షణాలుంటే అపరాంతిక. ఒక్కొక్క పాదమును పదనారు లకారం నుండి పాదాంతిమ అక్షరాలు గురువులైతే అది మాత్రా సమకం. దీనిలో పన్నెండవ లకారముల స్వరూపం నందే ఉంటే అది వనవాసిక. పంచమ అష్టమ లకారములు లఘువైతే విశ్లేషకం. తొమ్మిదవ తొమ్మిదని కూడా లఘువైనచో అది విచిత్ర. సమదశమములు కలిస్తే ఉపచిత్ర. మాత్ర సమకాది పంచ ఛందస్సులలో ఒక్కొక్క పాదంతో నాలుగు పాదముల ఛందస్సు ఏర్పడితే దానికి పాదాకులకమని పేరు. ఒక్కొక్క పాదం నా పదనారేసి లఘువులుండి దేనితోనూ కలిసి గురువు కానిచో అది గీత్యార్య. దీనిలోని అర్ధభాగంలో అన్ని మాత్రలు గురువులు, రెండవ అర్ధమున లఘువులు అయితే అది శిఖ. దీనికి వివర్యస్థార్థమైనచో తూలిక. పూర్వార్ధమున ఇరవై తొమ్మిది లకారములు, ఉత్తరార్ధమున ముప్పది ఒక్క లకారములు. చివరి రెండు లఘువుల స్థానమున ఒక గురువు ఉంటే అది సమావల. గు అనేది ఒక గురువును చెప్పును. అక్షర సంఖ్యలో గురు సంఖ్యను తగ్గించగా మిగిలినది లఘు సంఖ్య అగును. విషమ కథనం. అగ్నిదేవుడు చెప్పెను. సమ అర్ధసమ విషమములను మూడు విధములకు వృత్తములను చెప్పెదను. సమవృత్త సంఖ్యలో అదే సంఖ్యతో గుణించాలి. దాని గణన ఫలం అర్ధ సమవృత్త సంఖ్య అగును. అర్ధ సమవృత్త సంఖ్యలో కూడా ఆ సంఖ్యతో గుణించగా ఎంత వచ్చునో అన్ని విషమ వృత్తములగును. విషమవృత్త అర్ధ సమవృత్త సంఖ్యలో మూలరాశిని తీసివేయగా శుద్ధ విషమ శుద్ధ అర్ధసమ వృత్తముల సంఖ్య తెలియను. ఒక్కొక్క పాదమందు గురు లఘువులతో సమాప్తిని పొంది అనుష్టుపుకు సమాని అని పేరు. అంతిమ వర్ణములు వరుసగా లఘువు గురువు అయితే అది ప్రమాణి. ఈ రెండింటికంటే భిన్నమైనది. వితానం. ఇటుపైన మూడు అధ్యాయముల వరకు పాదస్య అను పదము పద చతురూర్ధ్వ ఛందస్సు వరకు అనుష్టుప్ వక్త్రము అనేది అధికార పదములో వక్త్రజాతి. ఛందస్సులో పాద ప్రథమాక్షరం తర్వాత సగనవ గణములను ప్రయోగించరాదు. చతుర్థాక్షరం తర్వాత భగనం ప్రయోగించాలి. ద్వితీయ చతుర్థ పాదముల నాలుగవ అక్షరం తర్వాత జగనం వచ్చినది పద్యావక్త్ర. కొందరి మతం ప్రకారం అందుకు విపరీతంగా చేస్తే అది పద్య. విషమపాద చతుర్థాక్షరానంతరము సగనము నగనము, సమపాద చతుర్థాక్షరానంతరం యగనమున్నది. చపలా సమపాదాల్లో ఏడవ అక్షరం లఘువైతే అది విపుల. ప్రథమ తృతీయ పాదముల చతుర్థ చతుర్థాక్షరం తర్వాత యగనమునకు బదులు భగనాదులుంటే అది విపుల. ఈ విధంగా విపుల అనేక విధాలుగా ఉండును. ఇంతవరకు వక్త్రజాతి ఛందస్సులు ఏర్ప చెప్పబడ్డవి. అనుష్టు ప్రథమ పాదం తర్వాత పాదములందు క్రమంగా నాలుగేసి అక్షరాలుంటే దానికి పాద చతురూర్ధ్వం అని పేరు. దీనిలో చివరి రెండు అక్షరాలు గురువులైతే అపీడము, మొదటి రెండు అక్షరాలు గురువు, మిగిలినవన్నీ లఘువులైతే ప్రత్యాపీడము. పద చతురూర్ధ్వ ఛందస్సులో ప్రథమ పాదానికి ఇతర పాదానికి పరివర్తం ఉంటే వరుసగా మంజరి, లవలి, అమృతధార అను ఛందస్సులు ఏర్పడను. ఇప్పుడు ఉద్గీతా ఛందస్సు చెప్పబడుచున్నది. ప్రథమ పాదమున సా జా సా లఘువులు, ద్వితీయ పాదమున నా సా జా గురువులు, తృతీయ పాదం భా నా జా లఘు గురువులు, చతుర్థ పాదమున సా జా సా జా గురువునుచో అది ఉద్గత ఛందస్సు. దీని తృతీయ చరణమున రా నా భా గురువులు ఉన్నచో అది సౌరభం. ఉద్గీత తృతీయ పాదమున నా సా నా నా సా సాలు ఉంటే అది లలిత. ప్రథమ పాదమున యా సా జా భా గురుద్వయములను, ద్వితీయ పాదమున సా నా జా రా గురువులు, తృతీయ పద పాదమున నా నా సా ములను, చతుర్థ పాదమున నా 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 జా భగనములు ఉంటే అది ప్రచుపిత ఛందస్సు. దీని తృతీయ పాదమున నా సా నా నా సా గుణ గణములు గుణములుంటే వర్ధమాన ఛందస్సు. తృతీయ పాదమున తా జా రములు ఉన్నటో చో అది శుద్ధ విరాడార్షభము. ఇప్పుడు అర్ధసమవృత్తములు చెప్పెదను. అర్ధసమ నిరూపణము. ప్రథమ పాదమున సా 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 లా గూలు, రెండవ పాదమున భా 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 గు గూలు ఉండి ఉత్తరార్థం పూర్వార్థం వలె ఉంటే అది ఉపచిత్రకం. ప్రథమ పాదమున భా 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 గు గూలు, ద్వితీయ పాదమున నా జా జా జాలు ఉన్న ధృతమధ్య ప్రథమ పాదమున సా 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 గూలు, ద్వితీయ పాదమున భా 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 గూలు ఉంటే వేగవతి. మొదటి పాదమున తాజా రా గూలు, ద్వితీయ పాదమున యా సా జా గు గూలు ఉన్నది ప్ర భద్ర విరాట్. ప్రథమ పాదమున సా జా సా గూలు, ద్వితీయ పాదం భా రా నా గు గూలు ఉన్నవి. హేతుమతి ప్రథమ పాదమున తా తా జా గూగూలు, ద్వితీయ పాదమున జా తా జా గూగూలు ఉన్నది. ఆక్షానికి ఏత విపరీత విపరీతంగా ఉన్నది. విపరీతాక్షానికి ప్రథమ పాదమున సా స సా లా గూలు, ద్వితీయమున నా భా భా లాలు ఉన్నది. హరిణప్లుత ప్రథమ పాదమున నా నా రా లా గూలు, ద్వితీయమున నా జా జా రాలు ఉన్నది. అపరవక్త్రం ప్రథమ పాదమున నారాయాలు, ద్వితీయమున నా నా జా రా గూలు ఉన్నది. పుష్పితాగ్ర ప్రథమ పాదమున రాజా రాజాలు, ద్వితీయ పాదమున జా రా జా రా గూలు ఉన్నది యమవతి. ప్రథమ తృతీయ చరణములందు ఇరవై ఎనిమిది లఘువులు ఒక గురువు, ద్వితీయ చతుర్థ చరణములందు ముప్పది లఘువులు ఒక గురువు అన్నది శిఖ. ఏతద్విపరీతంగా ఉన్నది కంజ. ఇప్పుడు సమవృత్తం చెప్పబడుతున్నది. ఓం శాంతి శాంతి శాంతి.